నేను ఎలాగ రక్షణ పొందానో ఇంతవరకు ఎవ్వరికి చెప్పలేదు. ఇప్పుడు మీకు చెప్తున్నాను, మీరే ఫస్ట్ సీక్రెట్ తెలుసుకుంటున్నారు. ఎక్కడ రక్షణ పొందాను, ఎలాగ రక్షణ పొందాను అనేది. మానాత సంఘంలో జూన్ నెల ఏం జరుగుతాయి? యానివర్సరీ మీటింగ్స్ జరుగుతాయి. ఫస్ట్ యానివర్సరీ మీటింగ్లో మమ్మీ తన సాక్ష్యం పంచుకునేవారు, డాడీ మెసేజ్ చెప్పేవారు. డాడీ మెసేజ్, ఆల్టర్ కాల్, ఆయన అనాయింటింగ్ చాలా వేరు. అది నాకు చాలా ఇష్టం, వినేదాన్ని, రాసుకునేదాన్ని. అయితే మమ్మీ సాక్ష్యం విన్న సాక్ష్యమే కదా అనుకున్నాను. ఒకరోజు ఇలానే కూర్చున్నాను, ఇలాగే లోకరీతిగానే ఉన్నాను. ఫ్రెండ్షిప్ నేను చేస్తే సేవ అస్సలు చేయకూడదు, ఈ కష్టాలు ఈ నిందలు నేను పడను, నేను మంచి ఉద్యోగంలో ఉండాలి, గవర్నమెంట్ ఆఫీషియల్గా ఉండాలి. నిజం చెప్పాలంటే నా హృదయంలో డాడీ తర్వాత ఆర్టీఓగా ఉండాలి అనే ఆశ నాకు ఉండేది. డాడీ కూడా చెప్పేవారు, నువ్వైతేనే గ్రూప్ ఎగ్జామ్స్ రాస్తావు, నేను ఎంకరేజ్ చేస్తానని చెప్పేవారు. సో అటువంటి పరిస్థితుల్లో ఉన్నదాన్ని ఇలా లోకరీతిగా వెళ్ళేదాన్ని, లోకపు ఫ్రెండ్షిప్ వెళ్ళేదాన్ని. ఎంత ఇష్టం అంటే లోకము అంత ఇష్టంగా ఉండేది నాకు. బైబిల్ చదివేదాన్ని, నూట పంతొమ్మిదో కీర్తన కంటతో వచ్చు అప్పటికి, కానీ మళ్ళా ఇంకొక కాళ్ళు లోకంలో ఉండేది. సో అలాంటి టైంలో మమ్మీ ఒక సాక్ష్యం చెప్పి ఒకరోజు ఒక మాట అన్నారు, నా ఏడుగురు పిల్లలు లోకంలో లేరు, వారు పరిశుద్ధంగా జీవించడానికి నేను పెంచుతున్నాను, వారు దేవుని బిడ్డలుగా నేను పెంచుతున్నాను అన్నప్పుడు ఆ మాటకి నాకు సిగ్గు వచ్చి వెంటనే గిల్టీ. ఆ మాటనే నన్ను, నాకు ఏడుగురు పిల్లలు అంటుంది ఏంటి, నేను లేను కదా దాంట్లో, నేను రెండోదాన్ని, నేను అక్కడ లేను కదా, why I'm not there, నేను ఎందుకు లేను, నా ఏడుగురు పిల్లల్ని అలాగ పెంచాను, పెంచుతాను, వారు మాత్రం దైవికంగా పెరుగుతున్నారు అన్నప్పుడు నేను లేను కదా అని ఒక guilty conscious, Holy Spirit conviction వచ్చేసి వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడక్కడ, ప్రభా నా ఏడుగురు పిల్లలు, మమ్మీ అన్నది కదా, ఏడుగురు పిల్లలు నేను కూడా ఉన్నాను ప్రభా, నన్ను తీసుకో ప్రభా, నన్ను వాడుకో ప్రభా అని నేను ఆ రోజు జూన్ మీటింగ్స్లో మరి వెంటనే నేను ఒప్పుకోవడం.